ఏం వీడు ఇంకా హరిగారు రాలేదు వీడు ఆ, వస్తున్నాడు వీడు
లే ఏంది బాయ్ నా కాంపౌండ్లో దూరి క- గోడ కడతాను చెప్పినావంట ఆ.
కాదురా హరి నువ్వు కంపౌండ్ కట్టేకి నీకు ఏం అర్హత ఉంది చెప్పురా
ఏంటి కట్టుకోకూడదు బాయ్? నేను డబ్బులు పెట్టి కొనుక్కున్న నా కొడుకు నేను ఎక్కడైనా కట్టుకుంటాను నువ్వు నా దాంట్లోకి దూరి కట్టినా అంటే మాత్రం బాగుంటుంది చూడు చెప్తాను
ఎవరు నువ్వు కట్టద్దురా కావాలంటే ఒక ఇంచు ఇడిచి పెడతా నీకు ఫ్రీగా కానీ నువ్వు కట్టద్దు ఎట్లా కడతావురా నువ్వు
కాంపౌండ్ కట్టకుంటే ఎట్లా రేపు పొద్దున్న నా పిల్లలు వచ్చినప్పుడు నీ పిల్లలు వచ్చినప్పుడు కొట్లాడుకొని వస్తారు
లే నాది ఒకటిన్నర ఎకరా నీది ఉండేది ఒకటి కాలు ఎకరా
ఒకటేం కాలు అయినా కూడా కరెక్ట్ లైన్లో పెట్టుకుందాం బాయ్ నేను కాంపౌండ్ కట్టేదే నువ్వేం పీక్కుంటావు పీకో
అదే రా, నీ దాంట్లో కట్టుకో నా దాంట్లో ఏంటికి కడతావు
లే మధ్య దాంట్లో కడతాంలే ఇద్దరి మధ్యలో కడతాము లే పొడుస్తావు చూసుకో మర్యాద ఉండేది నీకు మళ్ళీ మామూలుగా ఉండదు పొడిచేదానికి వస్తాను
లే లే ఏ. నీకు లే నా కొడక నీకు ఇంతవరకు మర్యాద ఇచ్చినాను లే రేపటి నుంచి నువ్వు ట- లే టౌన్లో కూడా తిరగని లే
నన్ను నా కొడుకు అంటున్నావా లే చెప్పులు వేసుకొని తిరుగుతారా ఏం పిక్కుంటా పిక్కురా పిక్కుంటే తిరిగేదే ఏమైనా తిరిగి నేను చెప్తా అంటే ఏమో పెద్ద పోటు మోగాడు మాదిరి నేను కాంపౌండ్ కట్టేది నువ్వు ఎవరినన్ను పిలుచుకురా నేను కాంపౌండ్ కట్టేదే
తిరుగుతారా నాదేం పోతుంది లే చూస్తాం లే పంచాయతీకి పిలిపిస్తా పంచాయతీ పెడతాను ఏ మేకలంటేసి వస్తాను లే ఆ, ఆ, లే నా తరపున వస్తాండేది.
ఎవరిని ఎవరినన్ను పిలుచు ఆ, మేకల వెంకటేష్ అన్న. రమ్మని చెప్పు రమ్మని చెప్పు చూసుకుందాం నా ఆ, నా నేను ధర్మం ఉంది నా పక్కన ధర్మం గెలుస్తుంది ఎప్పటికైనా కానీ నేను కాంపౌండ్ కట్టుకుంటాను రా అంటే నువ్వు పెద్ద వడ్డానంగా రమ్.
సరే రమ్మ లే వస్తాడు రా రోజు కూర్చో. లే నువ్వు కూర్చోరా వస్తాడు నువ్వు కూర్చో కూర్చో ఆ, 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 అడుగు అడుగు వచ్చా మామా
కూర్చో ఆ కూర్చుంటాలే ఏం రా ఏమి కూర్చున్నా రమ్మను రమ్మని చెప్తా నో నమస్తేనా రండి
ఆ నమస్తే నమస్తే దొరికినారు దొంగ నాకుడులు ఇద్దరు ఏదో పంచాయతీ ఉన్నట్లుంటాది ఇద్దరికి సెరువు రెండు మూడు లక్షల రూపాయలు అయినా వేస్తే గానీ అప్పుడు సెట్ అవుతుంది
ధర్మం పక్క మాట్లాడదురా అన్న రా రా దా కూర్చో ఇటు కూర్చో చెప్తా ఇటు కూర్చో
ఏమో ఏం పంచాయతీ ఏం ఇద్దరిది ఏం సమస్య ఏమో చెప్పండి ఏం పంచాయతీ ఏమో చెప్పండి ఫస్ట్
చూడు మామ మేము ఆడ రెండు ముక్కాలు ఎకరా కొన్నాం ఇద్దరును ఆ స్థలంలో వాడు కంపౌండ్ కట్టకూడదు నాకంతే
నా చూడన్నా లే కూతురా కొడక నువ్వు నేను సపరేట్ సపరేట్గా రిజిస్టర్ చేసుకోండి నా కాంపౌండ్ నేను కట్టుకుంటా అంటే నీదేంది పెద్ద డబ్బులు మధ్యలో దో చెప్పన్నా నా కాంపౌండ్ వాళ్ళు నేను కట్టుకుంటా అంటాను వాడికేం రోగం నాకు అర్థమే కడంలే
లే కట్టకూడదు వాయి నువ్వు అంతే
కాదురా రిజిస్టర్లు అయితే సపరేట్ సపరేట్ అయిపోయినాయి కదా మరి అతని దాంట్లో వాడు కట్టుకుంటే వాడు కంపౌండ్ కట్టుకుంటే నీకు వచ్చే నష్టమేమి
అట్లా అట్లా అడుగు నా దాంట్లో నేను కాంపౌండ్ కట్టుకుంటే వానికి ఏం రోగము
మామ కంపౌండ్ కట్టకూడదు కట్టకోకుండా ఏదో నువ్వు చెయ్యాలి ఇప్పుడు
ఏరా కబ్జాకి ఏమైనా ప్లాన్ చేస్తాండవా ఓ రెండు మూడు లక్షలు ఖర్చు అవుతుంది చూడు
ఏ ఏంది నా నువ్వు గుసగుసలాడుతున్నావు ఏంది ఇట్లా అంటున్నారు దా లెక్క ఏమైనా కావాలంటే నేను ఇస్తా చూడు నేను ఇస్తా నీకు రెండు లక్షలు కావాలన్నా కాంపౌండ్ కట్టిని వాని గురించి నీకు తెలియదు వాడు దొంగ నా కొడుకోడు
ఏందిలే ఆ పక్క గుసగుసలు మాట్లాడుతుండవు లే లే
లే నువ్వేంద్ర గుసగుసలు మాట్లాడుతున్నావు?
లే,
లే
చెప్తాను లే లే లే
లే, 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 ఏ, ఏ, నేనున్నాగానే నా ముందర ఏంది ఏ, ఏ, జ్ఞానకలా
చూడు మామ వీడు.
ఏంటి
కూర్చో కూర్చో
ఏ
ఇడుచు బాయ్ ఇడుచు బాయ్
కూర్చో ఇద్దరు కూర్చోండి కూర్చోండి ఇద్దరు,
ఏ నువ్వు లే.
ఏం బాయ్ ఏమి
ఇద్దరు కూర్చో
లే
లే
నేనున్నాగానే ఏ, ఏ, ఏ,
లే నిన్ను
లే లే
ఏ,
చంపకపోతే లే.
లే చూసుకుందాం లే ఆ.
ఏ, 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 కూర్చో కూర్చో. నేను వచ్చినది ఏంటి ఇంకా?
చూడు మామ వాడు
కట్- కట్-
ఆ, కూర్చో ఏమే ఏ పెద్ద మనిషిగా నేను ఉన్నాను పోయి ఇక్కడ నేను ఉన్నాగానే మీరేంది మెడపట్లు పట్టుకుంటా ఖర్చుకుంటా కొట్టుకుంటా ఏంది గానగరాల ఇద్దరు ఏదో చెప్పేది విను.
లే నిన్ను నిరక్కపోతే
లే ఉండు బాయ్ ఉండు బాయ్ ఏమి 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 మూడు లక్షలు అవుతుంది బాయ్ మూడు లక్షలు
చూడు మామ వాడు
లే ఏమి నాలుగు కొరుకుతాను ఏమి ఏమి నీ సంగతి ఏమి?
ఉండు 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 బాయ్ ఉండు ఏ- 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 ఉండు ఉండు ఉండు.
చూడన్నా చూడన్నా ఇదో, ఆ.
వాడిని మెత్తగా చేస్తాను ఉండు ఓ మూడు లక్షలు పెట్టుకో ఉమ్.
ఆ. మూడా సర్లే నా కానీ కానీ దో కాంపౌండ్ కట్టి ఉమ్.
ము- మూడు ఓ ఓ మూడు లక్షలు పెట్టుకున్నాను మీరిద్దరు పత్రాలు తీసుకొని వస్తే మీరు ఆ సర్వే నంబరు ఆ పొలము యాదో చూసుకొని నీ- మీ సమస్య పరిష్కారం చేస్తాను నేను ఫస్ట్ మీరు పత్రాలు తీసుకురండి ఇద్దరు పత్రాలు తీసుకొని వచ్చి పొలం కాడి పోదాం పండి ఆడో.
ఉమ్, సరే సరే ఆ, అది కరెక్ట్ మాట మాట్లాడు. పత్రాలు తీసుకుని వస్తావు కాంపౌండ్ కట్టాలి అంతే ఆ, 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 ఆ.
అంతే కదరా. పోప్ప ఇప్పుడు నువ్వు పిలుచుకొని పోయి కంపౌండ్ కట్టించుకో పోప్ప.
కాంపౌండ్ కట్టించాలా?
పో, నువ్వు పిలిచావు పో.
అన్నయ్యనా? అన్నయ్య నాడు పిలుచుకొని పోయేదానికి అయితే అబ్బా ఆ స్థలం కాడికి వచ్చేదానికి కాదే, ఎట్లబ్బా చేసేది? నువ్వు వచ్చేకి లేదా నాటికి?
ఇంతకు భూమి ఆడుందిరా, స్థలం ఆడుంది, ఏం కథ, సర్వే నంబర్ అది, యా పొలము యా పొలం, యా యాడుంది భూమి అది
అది తోట.
యాడుంది భూమి ఆడుందిరా? ఏ తలకాయ గీరుకుంటావు, ఏమేమి గీరుకుంటావు, ఏం నాకు అర్థం కాలే. యాడుంది భూమి ఆడుందిరా?
చెప్పురా రామ్మోహన.
మ- భూమి ఉంది మామ, లేకేం కాదు, రిజిస్టర్ అయింది.
యాడుంది భూమి ఆ?
ఆ, నా పేరు మీద కూడా రిజిస్టర్ అయింది.
ఏమే ఇద్దరు ఆ,
ఇద్దరి పేరు మీద రిజిస్టర్ అయిందిరా భూమి ఆడుంది చెప్పండి రా భూమి ఆడుంది పదంపా.
నువ్వు నువ్వే చెప్పురా.
నువ్వే చెప్పురా.
నాకేం చెప్పే
ఎవరెవరు చెప్పండి రా ఎవరెవరు చెప్పండి ఎవరు చెప్పుకుంటే ఏమి? గన రైతురు
రా నువ్వు చెప్పురా
అమ్మమ్మ చంద్రమండలంలో కొన్నామ్మమ్మ
ఆ? చంద్రమండలమా? ఏంది ఏం మీరు చెప్తాను ఇది? చంద్రమండలం అంటే ఏందిరా? చంద్రమండలంకి ఎవరు పోయేది, ఏం చేసేది? మీకు అమ్మినా కూడా ఎవరురా? చంద్రమండలంలో భూమి అమ్మేది ఏంది, మీరు కొనేది ఏంది? ఎవడన్నా ఏదైనా చేస్తారా ఇవి?
మామ నాకు ఒకటిన్నర ఎకరా కోటింగ్ కాలే.
కాదునా
అవురా మీరేమి ఇద్దరు అమాయకులా ఏమన్నా?
ఆ, నే
వాళ్ళ మీద అమాయకులు ఇది అమాయక చక్రవర్తులు ఉన్నట్టున్నారు ఇద్దరు ఇద్దరు.
కాదు కాదు చీప్ అండ్ బెస్ట్
ఆ?
చీప్
ఎకరా ఎకరా రెండు కోట్లు
చీప్ అంటే ఎంత చీ- ఎంత చీప్ అయితే చంద్రమండలంలో పోయి నువ్వేం చేస్తావు? నువ్వు పొయ్యేకట్లయితుంది, ఏం చేయాలనుకుని తీసుకున్నారా?
కాదు ఫ్యూచర్లో మనుషులు పోతారని చెప్పి ఆయన నాయుడన్నా.
ఎవరు చెప్పింది మనుషులు మనుషులు పోరు ఏములు పోరాడా ఏమనుకుంటున్నారు నీ మనవాళ్ళు పోరు వాళ్ళ మనవాళ్ళు కూడా పోరు.
ఉమ్, నా మ- కాదు నా మనవాళ్ళు పోరా నా మనవాళ్ళు పోరంటావా?
మామ.
చంద్రమండలం పోయి కాపురాలు ఎట్లా చేస్తారా
ఉండు మామ, ఇప్పుడు అసలు విషయం పంచాయతీ.
ఆ?
కాంపౌండ్
నాకిప్పుడు నాకింత ఛార్జీలకి ఆయపకింత ఛార్జీలకి ఇస్తే నిన్ను పిలుచుకొని పోదామని అంతే
ఆ?
ఆ.
నేను నేను ఛార్జీలకి ఇచ్చి పంచాయతీకి రాలా మీ పంచాయతీకి
ఆ, ఆ,
అంతే కదా
మా పార నాన్న అక్కడ మా పార పనికి మళ్ళీ నాగులారా మంచి మంచి పంచాయతీ తీసుకొని వచ్చినారు చంద్రమండలం అంట దానికి నేను టికెట్ పెట్టుకొని తీసుకొని రావాలంట ఇట్లా పంచాయతీ లేని లేవా మా పాండవైనా అక్కడ ఆ నేనే నేనేదో అనుకోని వస్తే మీరు నాకు పెట్టకుండా మంచి మంచిగా దొరికినారు కదా ఇద్దరును.
అది కాదు అది కాదు అది అది కాదు అది కాదు తేల్చిందా ఈ నా కూడా వినకుండా ఉన్నాను చూడు కాదు కాదు నా కూడా కాంపౌండ్ కట్టింది అంటున్నాడు.
ఆ ఆ, కంటి బాయ్ పోయి పోయి పంచాయతీ పోనరా నాయన అక్కడ
ఆ.
నా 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 నా
మంచి పంచాయతీ వచ్చినా కానీ బా బా అక్కడ వా.
కాదురా ఆ నాయుడు నాయుడు పెళ్ళామే కదా మనకు అమ్మిండేది వాళ్ళ దగ్గర పోదాం భయం అయితే అది తేల్చుకుందాము ఆ.
ఆ. అంతే కదా ఆ, నాయుడే కట్టేది ఇప్పుడు మన- మనకు పంచాయతీ తెలిసింది నాయుడే ఆ, ఆ, ఆ.
ఆ, నీ నీకు నిజం చెప్పు ఆ రోజు నీకు వచ్చేసి ఎకరా రెండున్నర లక్ష అన్నాడు నీకు ఎంత కమ్మినాడు చెప్పు
ఎకరా రెండు అరవై ఆ.
నీకే నాతో నీకు మూడుకి ఇచ్చినానని చెప్పి మూడు ఇరవై తీసుకున్నారా?
అవునా?
ఆ, పదాం పవన్ దగ్గరికి.
పోదాం పో, నాయుడు దగ్గరికి వెళ్తే
పా పా మరారా ఇద్దరు కూర్చుండారు.
కాదు ఏంది మాకు చంద్రమండలం మీద స్థలాలు అమ్మినావు మేము కాంపౌండ్ కట్టుకోవాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా స్థలాలు మా వెనక్కి తీసుకుని మా డబ్బులు మాకి.
ఎంతమంది కమ్మినా ఎవరు మీరు అసలు?
కాదన్నా ఆ రోజు ఆ, హరిప్రసాద్కి రెండు అరవై
ఆ?
ఆ.
మూడు లక్షలకు అమ్మినాను నువ్వు రెండు అరవై ఇస్తానని చెప్పి నాతో మూడు ఇరవై తీసుకుంటువే.
ఓ నాకు కూడా అమ్మా నువ్వు
నేను
వెయ్యిన్ని నేను చూడండి నేను వెయ్యి రెండు వందల ఎకరాలు అమ్మినా యా యా సర్వేనో యా నెంబర్ ఎవడు తెలుసు మీరు అసలు
ఆ. ఏ పెద్ద మోసకారు ఉన్నట్టున్నాడు
చంద్రమండలంలో
నేను అమ్మేది సూర్యమండలంలో మీరు చంద్రమండలం పోతే ఎట్లా
ఏమ్మా నీ మూడు ఇట్లా చెప్తున్నాడు
ఆ రోజు ఏం చెప్పినామన్నా మీకు?
ఏం చెప్తావమ్మా?
ఆ, ఏం చెప్పినావు చెప్పు
ఆ రోజు ఏం చెప్పి తీసుకున్నాము?
అది ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్పినామన్నారో చెప్పలేదా? మీ డబ్బులు కాదు ఇవి మా డబ్బులు అని చెప్పినాము. ఇంకా మీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇదేంటిరా?
ఇదేందమ్మా మీ మా డబ్బులు తీసుకుని మీ డబ్బులు అంటాను?
ఆ రోజు ఏం చెప్పినా మీకు గుర్తులేదా?
పోన్లే మాకు ఆ స్థలం అమ్మి పెట్టండి వెనక్కి.
ఉన్నా ఉన్నా ఉన్నా
నీకు రాసి ఇచ్చినావా ఒక్కసారి రాసి ఇచ్చిన మళ్ళీ వెనక్కి తీసుకోం మేము ఆ.
ఇదో ఏంది నన్ను మోసం చేసుకుంటా
ఆ.
ఆ రోజు మా ఇద్దరికి ఫ్లైట్ లో టికెట్ ఇస్తే పోయిరా పన్నావు కదా
ఆ.
అవును ఫ్లైట్ తయారు కావాలి కదా
ఏది మళ్ళీ ఫ్లైట్ కూడా లేదే
ఏందిరా రామ్మోహన్ ఎట్లా మోసపోతుంది ఇద్దరము
ఏమరా
ఆ ఫ్లైట్ టికెట్ తయారు కావాలా ఫ్లైట్ తయారు కావాలా
పో- ఒరా మన ఇద్దరిని గుర్తుపట్టినారో లేదో వీళ్ళిద్దరు పెళ్ళ మూడు కనుకోరా నువ్వు
ఆ. కాదు మేమిద్దరం గుర్తున్నావా నీకు?
ఆ. నేను చెప్పింది వెయ్యిన్ని రెండు వందల ఎకరాలు అమ్మినా ఎవరు మీరు అసలు నాకు అర్థమే కాలే
అమ్మా నీకన్నా గుర్తుండామా?
మీ ఎట్లా మంది రోజు పది మంది వస్తుంటారు ఎవరైనా గుర్తు పెట్టుకుంటామా అన్న?
ఉం, పోదాం పరా ఊరిని పోదాం పదాం నమస్కారం స్వామి మోసం చేస్తుంది నాశనం ఆ.
మా కర్మ స్వామి. అందుకే నా కొడుక నా మీద పోటీ పడి ఊరికే వానికి లెక్క పోగొట్టుకుంటే నువ్వు మోసపో నువ్వు మోసపోలేదా ఓయ్?
నువ్వు కూడా మూడు లక్షలు కొనుక్కోలేదావా? నేను రెండు అరవైకి కొనుక్కోండివి ఆ, అడ్డమైన బ్రోకర్లను అమ్మితే ఎట్లా ఉంటది ఆ, సిగ్గుండాలి కొద్దిగా మీకు.
పావా ఇట్లా బా మళ్ళా ఆపకపోతాండవు. పో.
కాదు, మనము మోసం చేసినట్టు తెలిసిపోయింది. అసలు ఆ రోజు అయితే బాగా అమ్మినాం పది ఇప్పుడు ఇద్దరికి తెలిసింది ఇంకా పది మంది వస్తారేమో మనం ఇతర దేశాలకు పోయేది బెటర్.
ఆ దేశం ఈ దేశం ఎందుకండి, మనమే చంద్రమండలానికి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు వాళ్ళ తిక్కోళ్ళు నువ్వు తిక్క నాకు అర్థం కాలే.
ఊనంటే మన నాయుడు.
ఆ.